Hi, good evening. Recently నేను చేసిన కొన్ని వీడియోస్ కింద చిల్లర కామెంట్లు ఉంటాయి. అసలు ఏం కామెంట్లు పెడుతుంటారో కూడా అర్థం కాదు. కొంతమంది అయితే ఉమెన్స్ అందరినీ కలిపి అనేస్తుంటారు, వాళ్ళు ఇట్లా వీళ్ళు అట్లా, డ్రెస్సింగ్ సరిగా ఉండదు, ఇంకా వల్గర్ వర్డ్స్ యూజ్ చేసి కమెంట్లు పెట్టారు. అస్సలు ఉమెన్స్ సొక్కం కాదా అని పెట్టారు. అసలు ఫస్ట్ మీరు సొక్కమా? మీరు సొక్కమైతే అలాంటి వీడియోస్ ఎందుకు చూస్తున్నారు? మీరు గుడ్ వీడియోస్ చూస్తే మీకు గుడ్ వీడియోస్ మాత్రమే సజెషన్లో కనిపిస్తాయి. బ్యాడ్ వీడియోస్ చూస్తే బ్యాడ్ వీడియోస్ కనిపిస్తాయి. మీరు బ్యాడ్ వీడియోస్ చూస్తున్నారంటే మీరెంత సొక్కం, మీరెంత వరస్ట్ ఫెలోస్. వాళ్ళు రియాలిటీలో చెప్పాలంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నదే మీరు. ఒక మంచి డ్రెస్సింగ్ వేసుకొని పద్ధతిగా చేస్తే మీరు చూస్తారా? స్క్రోల్ చేసి పడేస్తారు. అదే చిల్లర డ్రెస్సింగ్ వేసుకొని ఈ వల్గర్ వీడియోస్ చేసే వాళ్ళవి ఒకటే చూస్తూ చూస్తూ చూస్తుంటారు. వ్యూస్ అనేది పెరిగిపోతాయి. వాళ్ళు ఫేమస్ అవ్వాలనుకొని వస్తారు. సో వాళ్ళు ఎంతో అంత సంపాదించుకోవాలనుకుంటారు. వాళ్ళు ఎలా అయినా డబ్బులు గెయిన్ చేసుకోవాలనుకుంటారు. కాబట్టి మీరు అలాంటి వీడియోస్లను ఎంకరేజ్ చేసేసరికి ఏదేమైనా మేము ఫేమస్ అవ్వాలని వాళ్ళు అంత దిగజారి ఆ వీడియోస్ చేస్తారు. ఇండైరెక్ట్లీ మీరే ఎంకరేజ్ చేస్తున్నట్టు కదా. మీరు ఎంకరేజ్ చేయకపోతే వాళ్ళు ఎందుకు అట్లా దిగజారిపోతారు? వాళ్ళు అట్లా దిగజారిపోవడం చాలా తప్పే, కానీ వాళ్ళకి పర్సనల్లీ రైట్స్ ఉన్నాయి. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ నచ్చినట్టు చేసుకుంటారు. ఫస్ట్ మీరు సొక్కమైతే అవతల వాళ్ళని అనాలి. మీరే ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ వీడియోస్ చూస్తూ మళ్ళీ వాళ్ళకు బ్యాడ్లీ కామెంట్ చేసి వాళ్ళని బ్యాడ్లీ జడ్జిమెంట్ చేస్తారు. వాళ్ళొక్కరినే చేయరు, మళ్ళీ మంచిగా పద్ధతిగా చేసే అందరినీ కలిపి అనేస్తుంటారు. ఏం మనుషులు. అండ్ గర్ల్స్ ఒక్కరు కొంచెం అందంగా కనిపిస్తే అండ్ గర్ల్స్ అందంగా కనిపిస్తే ఈగల్లాగా వాలిపోతుంటారు. అసలు ఒక ఆడదాని చూపుకు రాజ్యాలే కూలిపోయినాయి అంటారు కదా. కారణం ఆడవాళ్ళు కాదు, అక్కడ బానిసలైన రాజులు. అందానికి బానిసలు అవ్వడం ఏంది? ఒక భార్య ఒక లవర్తో ఆగిపోరు. ఒక భార్య ఉండగానే 100 మంది లవర్స్ కావాలి, అఫైర్స్ కావాలి, అన్నీ కావాలి. మీరు అట్లా థింక్ చేసి అట్లా మీరు ఆశపడి అట్లా బానిసలయ్యి ఉండడం వల్లనే వాళ్ళు అట్లా దిగజారిపోతురు. మళ్ళీ మా దగ్గర మనీ తీసుకున్నది, మోసం చేసింది, అది ఇది అని అంటారు. మీరు అట్లా బానిసలు అవ్వడం వల్లనే వాళ్ళు అట్లా మనీ తీసుకుంటున్నారు. మీరే చీపో, నాకు ఒకటే వైఫ్, ఒకటే లవర్, ఒకటే లైఫ్, నాకు ఒకరి మీదనే ఇష్టం ఉందని వాళ్ళు వచ్చిన చీ అని తీసి ముఖం మీద కొట్టినట్టు చెప్తే మళ్ళీ ఎందుకు వస్తారు? ఈవెన్ దో ఒక అమ్మాయిని ప్రపోజ్ చేయాలన్నా కూడా భయపడుతుంది. అలాంటిది నువ్వు చీపో అన్న తర్వాత మళ్ళీ నీ దగ్గరికి ఎందుకు వస్తుంది? రాదు కదా.
అన్నిటికీ అలాంటివి అన్నీ ఇండైరెక్ట్లీ ఎంకరేజ్ చేస్తున్నది మీరే. ఫస్ట్ మీరు కంట్రోల్ అవ్వాలి. సో ఫస్ట్ మీరు సొక్కమైన వీడియోస్ చూస్తే వాళ్ళు సొక్కంగానే వీడియోస్ చేస్తారేమో. మళ్ళీ చెత్త కామెంట్స్, అందరిని కలిపి అనడము, గర్ల్స్ మోసం చేసిర్రు అనడము, అలాంటిది ఇలాంటిది అనడము, ఎవరిష్టం వాళ్ళదబ్బా. ఫస్ట్ నువ్వు సుఖంగా ఉన్నావా లేదా చూసుకో, అంతే.